తీసుకుపోయినా ఇంతకుముందు. నడుస్తుంది అన్న బేరం? ఏం అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
ఒక లక్ష యాభై వేలు అడుగు.
లక్ష యాభై వేలు అడుగుతున్నారు.
లక్ష నలభై అడిగి లక్ష నలభై కిలోలు.
లక్ష నలభై. ఎన్ని ఎకరాలు సేద్యం చేసినామన్నా ఎన్ని రోజులు దీంట్లోనా?
పదిహేను ఎకరాలు
పదిహేను ఎకరాలు. పదిహేను ఎకరాలు అల్కా చేస్తాయి కదా, పెద్ద బాడీనేం కాదు దీంట్లో.
పదిహేను ఎకరాలు సేద్యం చేసి బయట ఇట్లా కిరాయిలు
మళ్ళా బాబా
మళ్ళా బయట డెబ్బై వేలు అరవై వేలు.
ప పత్తి చేను గుంటకైతే రోజుకు ఒక ఐదు ఎకరాలు కొడతాయా?
కొడతాను, ఒక కాడేం కొడుతుంది. ఐదు ఎకరాలు అడ్డమేం కాదు. ఏది ఇంకా బొక్కిపోతాయి, ఇది పోయేది అసలు పోతాయి, చెవులే పోతాయి అసలు కూడా ఈ
ఇవి ఇంకెక్కువ అవ్వాలి.
సారు ఏందయ్యా
బొక్క.
రోజుకి ఎన్ని ఎకరాలు గుంటక కొడతాయని అడుగుతున్నా పత్తి చేను.
అట్లానా? మేమిద్దరం కలిస్తే పది ఎకరాలు కొడతాం, రెండు గుంటకలు వేస్తే.
ఒకటే రోజు, ఒకటే రోజు
ఒక గుంటకేస్తే ఐదు ఎకరాలు నాలుగు గంటల వరకు ఇంటికి కొట్టుకొని ఇంటికి వస్తాం.
అంతే. రెండు గుంటకలు కూడా వేస్తారా? అబ్బా బాబా.
దానికి రెండు గుంటలు లెక్క కాదు.
రెండు గుంటకలు వేస్తే రోజుకి పది ఎకరాలు కొడతాయి.
పది ఎకరాలు కొట్టి ఇంటికి వస్తా.
ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళీ సార్ అనేది.
Triple eight five eight zero four one four six.
Triple eight five eight zero four one four six. ఇక్కడ పక్కన ఏదో ఊరి పేరు చెప్తారు కదా, జీన్గరాల దేవరకద్ర మండలే.
జీన్గరాల
మీ పేరు?
కథలయ్య.
ఏ ఏమంటారు శివరాజు వాడు అంటే, చూడు అబ్బా వాళ్ళు మన పాలైతేనే గతిస్తా అంటారు. కొన్ని పాలైతే ముళ్ళు కూడా పోసుకుంటారు పోసుకుంటారు. కొన్ని ఎక్కువ ఉంటాయి కదా పాలు. పాలు ఎక్కువ కాదు, పైసలు పైసలు కూడా.